Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో నితిన్ గారిది ROBIN HOOD మూవీకి సంబంధించిన టైటిల్ రివీల్ Glimpse అయితే తీసుకొచ్చారన్నమాట. సో సింపుల్గా చెప్పాలంటే చాలా రోజుల తర్వాత అనుకోవచ్చు, ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ తర్వాత ఇది పర్లేదు అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్కి సంబంధించిన రివ్యూ ఇచ్చిన మన ఓటీటీలో వచ్చింది, దానికంటే ఇది జర నయం అనిపిస్తుంది, కొత్త కాన్సెప్ట్తో పాటు తీసుకొచ్చినట్టు. ఇక్కడ టైటిల్లో పెద్దగా ఏం లేదు భయ్, పైసలు 3Dలో తీసారు. అది కూడా 500 రూపీస్ నోటు ఉంది కదా, సో ఆ నోటు కూడా 3D అనమాట, రియల్ కాదు భయ్, మాకు కనిపించేస్తుంది ఇక్కడ. అండ్ కింద పడంగానే ఆ బండి వచ్చేస్తుంది. దాని తర్వాత ఇది RH అని ఒక కీచైన్ పెట్టుకొని ఉంటాడు. దాని తర్వాత శాంటా క్లాస్ అన్నమాట, ఎట్లయితే ఇల్లు ఇల్లు వెళ్ళి గిఫ్ట్లు ఇస్తాడో మరోడు దానికి రివర్స్ ఇంటింటికి పోయి దొంగతనం చేస్తా అన్నట్టు కాన్సెప్ట్ మీద తీసారు. బుల్లెట్ బైక్ బాగుంది, I am here అని నెంబర్ ప్లేట్ కూడా. ఆ కేటీఎం డ్యూకా ఏందో నాకు అర్థం కాలేదు. ఎవరైనా బైక్ ఫ్యాన్స్ ఉంటే ఇట్లా కింద కామెంట్ చేయండి, అది టైటిల్ రివీల్ దాంట్లో ఏ బైక్ అనేసి. అండ్ బాగుంది ఆ లుక్, టీజరు, ఆ బ్యాక్గ్రౌండ్, నాకు తెలిసి గ్రీన్ స్క్రీన్లో తీసిరు ఇది. సో ఇక్కడ ఒక వాటర్ ట్యాంకర్ల బంగారం, జ్యువెలరీ, పైసలు అంతా జమ చేస్తుండు. సో సింపుల్గా ఏం లేదు, నాకు రవితేజ గారిది కిక్ మూవీ ఉంది కదా, సో అలాంటి వైబ్స్ అయితే వస్తున్నాయి. ప్రస్తుతానికైతే ROBIN HOOD అనే టైటిల్ అయితే తీసిర్రు. సో కాన్సెప్ట్ మనకైతే అర్థమైపోయింది ఏంటంటే దొంగతనం చేయడం, అది మా ఇండియన్స్ అన్నదమ్ములతో దొంగతనం చేస్తున్నానని తీసిండు బేస్ కాన్సెప్ట్. దాని తర్వాత దాని లింక్డ్ అయ్యే చిన్న కాన్సెప్ట్స్ ఉంటాయి, అంటే దేనికోసం దొంగతనం చేస్తుండే, ఏమైనా స్పెసిఫిక్ రీజన్స్ ఏమైనా ఉందా అనేసి. ఎందుకంటే కిక్ మూవీలో చూసుకుంటే కిక్లో కూడా మీకు సెకండ్ హాఫ్ మొత్తం కూడా దొంగతనం చేస్తాడు, దేనికి? అతని ఎక్సైట్మెంట్ కోసం, కిక్ కోసం అనమాట. సో ఆ కాన్సెప్ట్ మీద తీసిరా లేదా ఏందనేసి అయితే భయ్ మనకి ఇంకా అంటే టీజర్లా ట్రైలర్ వచ్చినప్పుడు అఫీషియల్గా కన్ఫర్మ్ అవుతుంది. కానీ టైటిల్ రివ్యూలో మాత్రం బేస్ కాన్సెప్ట్ అయితే అర్థమైపోయింది. సో లుక్ కూడా జర బాగా తీసిరు అన్నమాట. సో నాకు ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ కంటే కూడా జర ఇదే బాగా అనిపించింది. అండ్ ఓవరాల్గా చూసుకుంటే ఇది హిట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం మనకి ఇంకా ట్రైలర్ టీజర్ రాగానే అఫీషియల్ కన్ఫర్మ్ అయిపోతుంది హిట్ యావరేజ్ అయింది అనేసి అయితే 90%. దాని తర్వాత మిగతా 10% థియేటర్లో పబ్లిక్ టాక్ తీసుకొస్తాం కాబట్టి దానికోసం అయితే వెయిట్ చేయండి. అంతే చిన్న ఇన్ఫర్మేషన్ పై పర్లేదు అనిపించింది. అండ్ టైటిల్ చూపించే విధానం కూడా చాలా బాగుంది. సిటీ మధ్యలో అయితే తెలుగు అండ్ ఇంగ్లీష్లో కూడా బాగా చూపించారు అనమాట. అండ్ ఇంకోటి టైటిల్ మధ్యలో కూడా దుంకుతున్నట్టు కూడా పిక్ కూడా ఉందన్నమాట. అది చాలామంది గమనించారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. టైటిల్లో కూడా ఎన్కి హెచ్కి మధ్యలో అపార్ట్మెంట్స్లో ఉండే లైట్స్ ఏవైతే అవి కూడా బిల్డింగ్స్ వచ్చేటట్టు చూపించారు. ఇవి కూడా బాగున్నాయి అనమాట. అంటే నాకు పర్లేదు అనిపించింది, ఒక మంచి కంబ్యాక్ వస్తే బాగున్నాను అయితే అనిపిస్తుంది నితిన్ గారికి. చూద్దాము, వెయిట్ చేద్దాము. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియోకి అయితే ఇంతే.